మీకోసంలో అందిన అర్జీలను నాణ్యతతో పాటు నిర్దేశించిన సమయంలోగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ వేట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. సోమవారం ఏలూరు జిల్లా కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో ప్రజల నుంచి వచ్చిన అర్జీలు, ఫిర్యాదులను జిల్లా కలెక్టర్ స్వీకరించారు. జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా జాయింట్ కలెక్టర్ పి ధాత్రిరెడ్డి, జిల్లా రెవెన్యూ అధికారి D Pushpamani, DRDA PD R Vijayaraju, special deputy కలెక్టర్లు ఎం ముక్కంటి, కె భాస్కర్ అర్జీదారుల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా 184 అర్జీలు మీకోసంలో నమోదయ్యాయి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ అర్జీల పరిష్కార రేటును పరిశీలించి అర్జీదారుడు సంతృప్తి చెందింది లేనిది పరిశీలించాలని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ బియాండ్ ఎస్ఎల్ఓ లేకుండా అర్జీల పరిష్కార తీరు ఉండాలని అన్నారు. అర్జీదారుల సమస్యలు పరిష్కరించడంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని చెప్పారు. ఫిర్యాదుదారుల విజ్ఞప్తులను సంబంధిత అధికారులు క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించి పారదర్శకంగా విచారణ చేసి అర్జీదారుడు సంతృప్తి చెందేలా నిర్ణీత గడువులోపు పరిష్కరించాలని అన్నారు. అర్జీలు పెండింగ్, రీఓపెనింగ్ లేకుండా అర్జీదారుడు సంతృప్తి చెందేలా అర్జీల పరిష్కార తీరు ఉండాలని అన్నారు. వార్షిక ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమంలో భాగంగా ఆగస్టు 20వ తేదీ నుండి హౌస్ టు హౌస్ పరిశీలనను బిఎల్ఓలు చేపట్టవలసి ఉందని, ఈ విషయంపై తగు చర్యలు తీసుకోవాలని తహసీల్దార్లను కలెక్టర్ ఆదేశించారు. కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
బయట మెడికల్ క్యాంప్ పెట్టాం కదా, ఒకసారి అనౌన్స్ చేయండి. విష జ్వరాలు రాకుండా ఉండడానికి మేము సెల్ఫ్గా చేస్తున్న విష రేఖలు. ఏమైంది? పెన్షన్ వస్తుందా? ఆల్రెడీ పెన్షన్ వస్తుందా? అంటే మీ డాక్టర్ డబ్బు ఇస్తాను చెప్పి డబ్బు కట్టారా? ఎంత కట్టారు? పోలీస్ కంప్లైంట్ పెట్టారా? పోలీస్ రెగ్యులర్ చేసి చెప్పారు కదా, ఖాళీగా ఉంది. ఎక్కడ పట్నా? ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? చెప్పండి, ఏంటి, ఏం కావాలి?
కరుణ. సరే, చూడండి, నిజంగానే ప్రోగ్రామ్ చేస్తారు, నిజంగానే ఇలా సప్లై చేశారంటే ఊరికే ఊరికే లేదంటే ఇంట్లో కంప్లైంట్ చేసి పోస్ట్ చేయాలి. అలా ట్రై చేస్తాం. ఈ హెల్త్ అసిస్టెంట్ చూస్తారా, టీసీ చూస్తారా, డిఎంహెచ్ఓ చూస్తారా? బయట ఉన్నారు, వెయిట్ చేయండి. సీఎం పోలీస్ కంప్లైంట్ కోర్టా? నోటీస్ ఇచ్చాను, నీకు సాటర్డేకి హియరింగ్. అరెస్ట్ చేసేయండి, ఆధార్ కార్డు కావాలి. స్కూల్ పంపించలేదా పాపని? ఏ వయసు ఎంత? ఏ స్కూల్?
డిపిఓ గారు.
ఓకే, ఆయన చూసి చెప్తారు.